శ్రీ శ్రీకంఠేశ్వరి సమేతుడైనటువంటి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ త్యాగానికి తపస్సుకు తాత్విక చింతనకు ఆధ్యాత్మికతకు అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు అన్నింటికి మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి మా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ వారికి ప్రతిరూపంగా ఈ మౌంలో భాషించినటువంటి చిన్నయానంద స్వామి వారికి వారికి ప్రతిరూపాలుగా ఇక్కడ అధివసించి ఉన్నటువంటి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి శ్రీ తురియానంద సరస్వతి స్వామి వారికి శ్రీ స్వస్వరూపానంద స్వాముల వారికి శ్రీ జయదేవానంద స్వామి వారికి శ్రీ సేవికా దాస్ స్వామి వారికి అందరికీ కూడా శిరస్సు నుంచి నమస్కరిస్తూ ఆత్మబంధువుల మాదా దేవి పితాదేవో మహేశ్వర బాంధవాస్య భక్త స్వదేశో భువనత్రయం నీలమేఘశ్యామనీ మాకు కమలవాసిని మమ్ము కన్న తల్లి నీ భక్త వరుణంత నిజమైన బాంధవులు మన బంధుత్వం ఏమిటో మన బాంధత్వం ఏమిటో మన పెద్దలు ముందే చెప్పారు శంకర్ల చెప్పారు పార్వతీదేవి మన తల్లి పరమేశ్వరుడు మన తండ్రి మనం అంతా కూడా బిడ్డలం కాబట్టి మన ఒక సమన్యుగం నవేద సదృశ్యం శాస్త్రం తీర్థం గంగం అన్నటువంటిది పెద్దల మాట అత్యంత పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో వన భోజన కార్యక్రమంలో మనం అంతా ఉన్నాం ఒకవైపు దేవతల విందు జరుగుతూ ఉంది మరొక వైపు మనిషికి తిన్నదానికంటే విన్నది బలం అనేటువంటి శక్తిని గమనించి ఇక్కడ కూర్చొని ఉంటున్నటువంటి దేవతామూర్తుల్ని మనం చూస్తూ ఉన్నాం మా గురుదేవులు చెప్పారు పశువుకి తిన్నది మనం మనిషికి విన్నది బలం విని తినటం ఇంకా బలం అది మనం నిరూపిస్తూ ఉన్నాం వనం అంటే అశ్వత్థ నిగ్రోధ నిర్మాణలకై కవిత్త విచిత్ర వృక్షై సంయుక్తం సవనం ఇది ఉచ్యతే వనం అంటే ఏమిటి అంటే రావి జువ్వి నేలి ఇత్యాది దేవతా వృక్షాలతో కూడి ఉన్నటువంటిది వనం ఇక్కడ వన భోజనాలు అంటే ఒక కులం కాదు ఒక వర్గం కాదు ఒక పార్టీ కాదు ఒక ప్రాంతం కాదు హిందూ సమాజం అంతా కూడా ఒక వనం వెనక అమ్మవారి చుట్టూ వనం ఉంది మన ముందు ఒక వనం ఉంది ఈ పవిత్రమైనటువంటి భావజాలం కలిగినటువంటి హృదయం కలిగినటువంటి వ్యక్తులందరినీ కలిపినటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం అంటాడు కాళిదాసు అనేకమైనటువంటి ముత్యాలు మనలు ఉన్నాయి వీటన్నిటినీ కూడా దారంలో గుచ్చి తయారు చేయడానికి ఆధారమైనటువంటి దారం లాగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ముందు ఉండి నడిపిస్తూ ఉన్నటువంటి పులి ఆనంద స్వామి వారు మనందరికీ కూడా ఆదర్శ ప్రాయము హిందూ సమాజం అంటేనే దానం ఉంటుంది అన్న దానంలో అన్నదానం ఉంటుంది దీపం ఉంటుంది స్నానం ఉంటుంది దేవతా పూజనం ఉంటుంది స్నానము దగ్గర నుండి ముందు చేసే నక్తం వరకు కార్తీక మాసంలో ఉపవాసం చెప్తాం దీపదానం చెప్తాం దీప ప్ర చెప్తాం మనం దీపం అంటే ఏంటి దీపం అంటే నూనెతో స్నేహం చేయాలి దీన్ని పుందిని ఆధారంగా తీసుకోవాలి వెలుగుని పట్టుకోవాలి ఇది దీపమై ప్రకాశిస్తుంది లోకానికి వెలుగులు ఇస్తుంది పత్తి కొద్దిగా ఒత్తిడి ఒత్తిడిగా మారకపోతే లేదా ఒత్తిగా మారకుండా నిప్పున పట్టుకుంటే బగ్గున మండిపోతుంది అలా కాకుండా ఉండాలి అంటే రేణువులన్నీ కలిసి ఓ దారంగా మారాలి తైలంతో స్నేహం చేయాలి ఈ నూనె నిప్పులు పట్టుకుంటే నిపుణుల ఆడిపోతుంది కాలన్నా కాలిపోతుంది అలాగని కుంది ఒత్తిడి లేకుండా నూనె లేకుండా కుంది ఉంటే దానికి అర్థమూ లేదు పరమార్థము లేదు వెలుగుని పట్టుకుంటే ఆ ఒత్తిని కాలకుండా ఆ తైలం కాపాడుతుంది ఇవి రెండు చెరగకుండా ఈ కుంది నిలబెడుతుంది ఇదే సమన్వయం ఇదే సంఘటితం పూజ స్వామీజీ వారు మధ్యలో ఉంటే వత్తి ఎవరైనా కావచ్చు తైలం ఎవరైనా కావచ్చు కుంది ఎవరైనా కావచ్చు ఆ వెలుగు ఎవరైనా కావచ్చు వెలిగించేటువంటి శక్తులు మాత్రం సాధువులు నడవగలిగితే అనేటువంటిది పెద్దల మాట భారతదేశం అంటే వెలుగుని ఆరాధించేటువంటి దేశం వెలుగులోకి నడిచేటువంటి దేశం తమసోమా జ్యోతిర్దమయా అంటూ నిత్యము ఆకాంక్షించేటువంటి ఆలోచించేటువంటి దేశం ఆ దేశ పౌరులుగా ఈ ధర్మానికి వారసులుగా మనం అంతా కూడా కలిసి నడవాలి ఈ కలిపి నడిపేటువంటి ప్రయత్నం ఈ వనభోజనం హిందువులు కలవరండి అన్నారు కడపలో అసలు కలవరు అన్నారు దేవుని తొలి గడపైనటువంటి కడపలో హిందూ సమాజం అంతా కలిసి నడుస్తుంది మిగతా సమాజాలను కూడా కలుపుకొని నడుపుతుంది అనేటువంటిది శ్రీరామ శోభాయాత్ర నిరూపించింది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు అయ్యా కలిసి నడిపారు కానీ కలిసి కూర్చోరండి అన్నారు కలిసి కూర్చునేట్లుగా మహాదేవుని కళ్యాణం చేసింది దీనికి ఇక్కడ కొన్ని వేల మంది సాక్షి భూతులుగా ఉన్నారు కలిసి కూర్చుంటారు కాని కలిసి వినరండి అన్నారు అయ్యా ఇది సాధ్యమవుతుంది అని కొన్ని లక్షల మంది కలిసి నడిచారు కలిసి కూర్చున్నారు కలిసి విన్నారు ఇదే హైందవ శంఖారామం హిందూ సమాజం వినటమే కాదు రాజకీయ నాయకుల చెమలలో కూడా మారుమోగింది హిందువులు వినటమే కాదు వినిపించగలరు అనేటువంటిది కూడా నిరూపితమైంది అయ్యా నడుస్తారు కూర్చుంటారు వింటారన్నారు అన్నారు కాని తింటారని చెప్పలేదు కదా అన్నారు ఇది సత్యమని చూపించడం కోసం ఈ రోజు ఈ వన భోజన కార్యక్రమం జరుగుతుంది అన్నమయములైన జీవము పుడు లేక జీవ కోటి లేదు పుడు తిని కాడ కులమేనకో అంటాడు వీరబ్రహ్మేంద్ర స్వామి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర మొదలైనటువంటి తత్వం కాదు నా రామచంద్రుడు చవరని వెలుగు వెదుగుతూ వెళ్ళినప్పుడే ఈ సమాజానికి అర్థమైంది విధుడి ఇంటికి విందుకు వెళ్ళినటువంటి కృష్ణ పరమాత్మ ఈ సత్యాన్ని యుగానికి ముందే నిరూపించాడు అందరూ కలిసి చేయాలి కలిసి కూర్చోవాలి కలిసి నడవాలి కలుపుకొని నడవాలి అనేటువంటి తత్వం మనలో రావడం కోసమే ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం మనం దేవతామూర్తలం ప్రతి వ్యక్తిలోనూ దేవత్వాన్ని చూస్తాం దేవతల బిందు రాక్షసల బిందు ఒకటి ఉంది మనం దీన్ని అర్థం చేసుకోవాలి బ్రహ్మదేవుడి దగ్గరికి రాక్షసులు అంతా వెళ్ళాడు స్వామి మేము సైన్యం ఎక్కువ ఉన్నాము తపస్సు ఎక్కువ చేస్తున్నాము నీ చేత వరాలు పొందుతున్నాము అయినా కూడా మేమే ఓటమి పొందుతున్నాము దీనికి కారణం ఇంట్లో చెప్పండి అన్నారట బ్రహ్మదేవుడు అన్నాడట ద్వాదశి రోజున మన తురిగానంద స్వామి వారు చిన్న విషయంలో ఏం చేస్తున్నారు భోజన కార్యక్రమాలు కార్తీక వన భోజనాలైపోయిన అన్నాడు రాక్షసులు వచ్చారు దేవతలు వచ్చారు రాక్షసులకు గుడి వైపు పంది ఏర్పాటు చేశారు దేవతలకి ఎడమవైపు పంది ఏర్పాటు చేశారు భోజనాలు జరుగుతూ ఉన్నాయి ఏం చేశారు మధ్యలో టేబుల్ ఏర్పాటు చేశారు ఆ వైపు ఈ వైపు వరుస కూర్చోబెట్టారు కూర్చోబెట్టిన తర్వాత వీళ్ళంతా శిష్యుడు కాబట్టి ఆ పెద్దని ఏర్పాటు చేశారులేండి భోజనం చేసే ముందు ఒక నియమం మర్చిపోయాలి మీరు చెప్పాల్సింది మోచేది దగ్గర ఒక అడుగు కన్న కట్టాలి ఎందుకంటే మోచేయి వంగకుండా భోజనం చేయాలి రోజు అది నియమం అని చెప్పారు మోచేయి వంగకుండా భోజనం ఎట్లా చేస్తారయ్యా మీరు ఏంటి అంటే తినడం సాధ్యమవుతుంది ఆలోచన చేయండి అని చెప్పి అందరికి కర్ర కట్టించి నేను అక్కడ చూసి వస్తాయని చెప్పి అక్కడికి వెళ్ళాడు వచ్చేసరికి మీరేమనుకుంటాడు అలా తీసుకొని తినాలనుకుంటున్నాడు చేతుల్లోకి అన్నం వస్తుంది కానీ నోటి దగ్గరికి రావటంలా ఇలా అనుకొని ఇలా అంటే అలా ఉదిరితే కొన్ని మెదుకులన్నా నోట్లో పడితే కడుపు నిండుతుంది అంటే ఒక్క మెదుపు నోట్లో పట్టంలా ఆ వైపు ఈ వైపు పడుతుంది ఆ ప్రక్కన కూర్చున్న వాళ్ళు నీకు గుర్తుందా లేదా వేస్తున్నా అంటున్నాడు నా పని నేను చేసుకుంటే నీ ఎక్కడ వచ్చానంటున్నాడు ఈ మాట మాట పెరిగింది వాగ్వాదం దాకా దారి తీసింది ఒకరికొకరు పట్టుకున్నారు చుట్టూ చుట్టూ పట్టుకున్నారు రక్కున్నారు గిచ్చుకున్నారు కిందుకున్నారు కొట్టుకున్నారు రక్త సిద్ధమైంది బ్రహ్మదేవుడు వచ్చాడు ఏం జరుగుతున్నాయా ఏంటి నేను చేయకుంటే మీరు ఏంటి కొట్టుకుంటున్నారంటే బాగుంది నువ్వు తాంబూలాలు ఇచ్చావు కన్నుకు సాగు అని చెప్పి చేతికి కర్రలు కట్టిపోయావు ఎలా తింటారయ్యా మీరు ఎలా కొట్టుకుంటే మరి వాళ్ళు ఎలా ఉన్నారో చూకా దేవతల దగ్గరికి అని చెప్పి ఆ పంచ దగ్గరికి వెళ్తే అశేషంగా ఉన్నటువంటి దేవతా సమూహం అంతా కూడా కడుపు నిండా తిని క్రేపుతూ ఉన్నాడు ఎలా సాధ్యమైందయా నీకు అంటే ఏమీ లేదండి చేతికి కర్ర పెట్టారు నేను తినటం సాధ్యం కాదని నాకు అర్థమైపోయింది నేను కడుపు కాల్చుకుని ఉండాల్సిందే ఈరోజు ఆ జాతకంలో రోజు ఉపవాస దీక్ష ఉన్నట్టుంది కాబట్టి ఎదుటి వారి కడుపు నా నింపుదామని చెప్పి రెండు ముద్దలు తీసుకొని నోట్లో పెట్టాను వాడు తిన్నవాడు చూసుకున్నాడా నువ్వు కడుపు కాల్చుకుంటూ నా కడుపు నింపేవాడా నేనేమన్నా చూస్తూ ఉండేవాడినా వదరదు ముందులో కూడా రెండు ముద్దలు తిను అని చెప్పి ఎదురు ఉన్న వారికి రెండు ముద్దలు నింపించాడు ఆ ఇద్దరిని చూసి ప్రతి వాళ్ళంతా అనుసరించారు అందరూ కడుపు నిండింది సమాజం ఒక్క విషయాన్ని గుర్తు పెట్టుకుంటే నేను ఒక్కనే బాగుపడాలి నా కడుపే నిండాలి అని అనుకుంటే రాక్షస సమూహంలాగా అది ఆ చెల్ల చెట్ల లాగా మనం మెరిగిపోవాల్సిందే తాగటానికి లేదు కాసేపు నీడకి కూర్చోవడానికి లేదు ముట్టుకోవడానికి లేదు పట్టుకోవడానికి లేదు ఏమీ లేదు కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని వెలికి తీసుకుని వచ్చేదానికి ఈ కార్యక్రమాలు ఇంట్లో దేవత ఎవరు అంటే అమ్మ ఎందుకు అమ్మ అంటే చిన్న గోరు గోరుముద్దలు చూపించి తినిపిస్తుంది చందమామను చూపించి తినిపిస్తుంది ఇందాక మన త్రినాథ్ గారు చెప్పారు చందమామ మన అందరికీ మామ ఊరక మామగాల మాత మా అమ్మ అయితే మా అమ్మతో కలిసి పుట్టినటువంటి చంద్రుడు మాకు మామే కదా మామ చందమామ హిందూ సమాజానికి ఆ చంద్రుడిని చూపించేటువంటి తల్లి తన కడుపు నిండిందా లేదా అని ఆలోచించదు తన బిడ్డ కడుపు నింపాలనుకుంటుంది తన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా తిన్న తర్వాత కడుపు నిందితే ఈమె కడుపు నిండినట్లుగా భావిస్తుంది కాబట్టి

ఆయన గొప్పతనం అనుకుంటున్నావా చేతి పట్టుకొని నడిచిన పుణ్య బలం ఇది అందుకే స్త్రీమూర్తి ధర్మ పత్ని ఇంటి దగ్గర ధర్మం కాపాడబడాలి స్త్రీ ధర్మానికి ప్రతీక కావాలి స్త్రీ స్వరూపురాలు కావాలి ఇంటికి వచ్చే వాళ్ళకి బోధనం పెట్టేటువంటి శక్తి ఒక స్త్రీ మూర్తికి ఉంది ఇక్కడ ఉన్నటువంటి మాతృమూర్తులంతా కూడా ఈ తత్వాన్ని అర్థం చేసుకుంటే హిందూ సమాజం కలిసి నడవగలిగితే కలుపుకుని నడవగలిగితే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి కాబట్టి అందరము కలిసి నడవాలి ఎంతవరకు హిందువులలో సంఘటితమైనటువంటి శక్తి రాదు సంఘటితమైనటువంటి శక్తి రాదు అంతవరకు మనం చేతగాని వారి వారి విగిలిపోవలసింది అశ్వాన్ని గుర్రాన్ని ఏనుగునివ్వడు సింహానో పులిడు ఏమిస్తాడు ఒక దాన్ని పట్టుకుంటుంటే పదిగా పారిపోయేటువంటి గొడవ మేఘనో లేకపోతే పోడినో ఇస్తాడు హిందూ సమాజం నాకెందుకు వాళ్ళకేదో నష్టం కలుగుతుంది అనే భావనతో ఎవరికి వాళ్ళు తప్పుకునే అంత కాలం హిందూ సమాజాన్ని ఎవరు కాపాడలేదు సంఘటితమైన శక్తిగా వాడి సమస్య నాది నా సమాజంలో ఎవరికి సమస్య వచ్చినా ఆ సమస్య మన అందరిది అనేటువంటి భావజాలం వృద్ధి అయ్యే వరకు ఈ సమస్యలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి ఈ సమస్యలకు చరమ గీతం పాడాలని దానికి అనేక అడుగులు మన వాళ్ళు ముందుకు వేశారు మరొక అడుగు దేవుని కడప శ్రీనివాసుని తొలిగడప అయినటువంటి కడపలో ఈ రోజు పడుతుంది అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పూజ్య స్వామీజీ అలాగని ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి హిందూ సమాజానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాదులు భోగవాగ్యములు సుఖ సంతోషములు సమృద్ధిగా దేవదేవుడు అందించాలి అని చెప్పి కోరుకుంటూ వామదేవ ఇది అస్తి వాసు కల్పమహీ రహద్వయం ఫలభేద సంభవేద సంభవన్న వాసుదేవుడు వామదేవుడు అని మహావిష్ణువుని మహాశివుని ఇద్దరిని అంటాం వాసుదేవామదేవ వాసుదేవాలో సు వామదేవాలో ఇవి రెండే వ్యత్యాసాలు ఆ సు సుమా అంటే పుష్పము అని వీరిద్దరిని కూడా శివుడికి ఒక రకమైనటువంటి పుష్పాలతో ఆరాధిస్తాం శ్రీ మహావిష్ణువుకి మరొక పుష్పాలతో ఆరాధిస్తాం ఉండవచ్చు కాని అనుగ్రహించమాలు పట్టుకున్నటువంటి ఆచార్యులందరూ కలిసి ఋత్విజులందరూ కలిసి మహత్తరంగా మహాదేవుని కళ్యాణాన్ని నిర్వహిస్తే మన కన్నుల పండుగగా మనం చూశాం మన మధ్యలో ఉన్నటువంటి శాఖా వేదాలు ఇవి ఒక వైశిష్టమే తప్ప వైవిధ్యము కాదు అనేటువంటి సత్యాన్ని తెలుసుకొని అందరము కలిసి నడుతాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై